కొన్ని మంచి ఆత్మలు ఉంటాయి, అలాగే కొన్ని చెడ్డాత్మలు కూడా ఉంటాయి. ఇంతకు ముందు ఏంటంటే మన ఇంట్లో చనిపోయిన వాళ్ళు మన ఇంటికి కాపలాగా ఉండేవాళ్ళని చెప్పేవాళ్ళు. కొన్ని స్టోరీస్ విన్న తర్వాత అది నిజమేనేమో అని అనిపిస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మన వీడియో.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మన స్టోరీలోని మెయిన్ క్యారెక్టర్ రమ్య. తను ఏం చెప్తుందంటే, నా పేరు రమ్య, నేను హాస్టల్లో చదువుకునేదాన్ని. హాలిడేస్ అని ఇంటికి వచ్చాను. మాది ఒక చిన్న పల్లెటూరు. మా ఇంట్లో ఏంటంటే నేను, మా అక్క, మా తమ్ముడు ఉండేవాళ్ళం. మా అమ్మ ఏంటంటే నా చిన్నప్పుడే చనిపోయారు. ఒకరోజు మా అత్త పదకొండు ముక్కాలికి అప్పుడు అలా బయటకు వెళ్దాం రా అని పిలిచారు. మా అత్త ఏంటంటే బాత్రూమ్స్ ఉన్నా వాటిలో కంఫర్ట్ ఇంకా ఉండదని బయటకే వెళ్ళేది. అలా పిలిచేసరికి తనతో కూడా నేను వెళ్ళాను. అక్కడ నన్ను ఎవరో పిలిచినట్లయితే అనిపించింది. చుట్టూ తిరిగి చూశాను, కానీ ఎవరూ కనిపించ కనిపించకపోయేసరికి అత్త నన్ను ఎవరైనా పిలిచారా అని అడిగాను. ఇక్కడ నువ్వు నేను తప్ప ఇంకెవ్వరం లేరు, అంతా నీ భ్రమ అయి ఉంటుంది. సరే పద, లేట్ అవుతుంది, ఇంటికి వెళ్దామని చెప్పింది. సరే అని ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాము. నేను అత్త మంచం మీద పడుకొని నిద్రపోతుండగా మా మామయ్య వచ్చి కింద పడుకునేసరికి నాకెందుకు మంచిగా అనిపించక అలా హాల్లోకి వచ్చి వరండాకైతే వచ్చాను. మా వరండాలో ఏంటంటే వరండా నుంచి చూస్తే మా రోడ్డు పైన ఏముంది, ఎవరు వెళ్తున్నారు అనేది మొత్తం కనిపిస్తుంది అన్నమాట. సో నేను అక్కడ వరండాలో ఉండగా రోడ్డు మధ్యలో ఒక అవ్వ అయితే నడిచి వస్తూ ఉంది. అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వ బాగున్నావా, చాలా రోజులైంది చూసి నిన్ను, ఎక్కడి నుంచి అవ్వ వస్తున్నావు, చాలా లేట్ అయింది కదా, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావని అడిగాను. నేను అలా బయటకు వెళ్ళేసి వస్తున్నానమ్మా అని చెప్పింది. అవునా అవ్వ, నేను మా అత్తమ్మ కూడా అలా అక్కడి దాకా వచ్చి ఇంటికి వచ్చాము అని చెప్పాను. అవునమ్మా, నేను కూడా మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను అని చెప్పింది. అవునా, నువ్వు అక్కడే ఉన్నప్పుడు మమ్మల్ని పలకరించవచ్చు కదా, మేము కూడా మాట్లాడే వాళ్ళం కదా అని అన్నాను. ఆ అవ్వ చాలా మౌనంగా ఉంది. ఇంతలో మా అత్త పిలిచేసరికి నేను పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చేసాను. దాని తర్వాత రోజుకు మా ఫ్రెండ్ కనిపించింది. తనతో మాట్లాడుతూ మాటల్లో మధ్యలో, అరే మీ అవ్వ నాకు నిన్న రాత్రి చాలా నైట్ అయింది, అప్పుడు రోడ్డు మీద వెళ్తూ కనిపించిందని చెప్పాను. మా అవ్వ మా అవ్వ చనిపోయి చాలా రోజులయ్యింది, నీకెందుకు కనిపిస్తుంది, నీతో ఎందుకు మాట్లాడుతుందని చెప్పింది. అలా చెప్పేసరికి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. లేదురా, నిజంగానే మీ అవ్వే మీ అవ్వే నాతో మాట్లాడింది, నాకు కనిపించింది అని చెప్పాను. అయ్యుండొచ్చురా, మా ఊర్లో అందరూ అవ్వ చాలామందికి కనిపించింది, చాలామందితో మాట్లాడిందని అందరూ చెప్పుకుంటున్నారు, మేబీ అయ్యుండొచ్చు అని తను చెప్పింది. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
నేనేంటంటే మామూలుగా ఇలాంటివి అస్సలు నమ్మను. కానీ ఇలా జరిగేసరికి నమ్మాలా నమ్మకూడదా నాకైతే అస్సలు అర్థం కాలేదు. కాసేపు అయితే నాకు అసలు బ్రెయినే పనిచేయలేదు. ఇలాంటివి ఉంటాయా, అసలైతే నమ్మనే నమ్మను నేను ఇలాంటివి.
నాకు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురయ్యిందని చాలా ఎగ్జైటింగ్గా అయితే ఫీల్ అయ్యాను. ఆ తర్వాత రోజు కూడా ఆ అవ్వ కనిపిస్తుందేమోనని చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ టైం అయితే వచ్చింది. ఆ అవ్వ మళ్ళీ రోడ్డు మీద అలాగే వస్తూ ఉంది. మా ఇంటి దగ్గరికి వచ్చాక నేను ఆ అవ్వ దగ్గరకు వెళ్ళి, అవ్వ నువ్వు నిజంగానే చనిపోయావా? అందరూ నువ్వు చనిపోయావని చెప్తున్నారు, కానీ నువ్వు నాకు మామూలుగానే కనిపిస్తున్నావు, ఏంటవ్వా ఇదంతాను, నువ్వు నిజంగానే చనిపోయావా అని అడిగాను. అప్పుడైతే ఆ అవ్వ, నేను చనిపోయి చాలా రోజులయ్యింది, నేను ఒంటరిగా ఇలా తిరుగుతూనే ఉన్నాను, నన్ను చూస్తే నీకు భయం వేయడం లేదా అని అని చెప్పేసరికి ఇంతలో మా అత్త నన్ను పిలిచింది. సో అలా పరిగెత్తుకుంటూ మా అత్త
అత్త నన్ను ఏం చేస్తున్నావు అక్కడ అని గట్టిగా అడిగేసరికి నేను ఈ అవ్వతో అని అవ్వ వైపు అవ్వ ఉన్న వైపు తిరిగాను. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఆ అవ్వ ఎటు వెళ్ళిందని అటు ఇటు ఎంత చూసినా నాకెక్కడా కనిపించలేదు. సరే అని చెప్పి అలా ఇంట్లోకి వచ్చి అలా పడుకునేసాను. తర్వాత రోజు కూడా అవ్వ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాను. అవ్వ అయితే కనిపించింది. నేను తలుపు చాటున ఉండి దాక్కొని ఆ అవ్వని చూస్తూ ఉన్నాను. ఆ అవ్వ రోడ్డు పైన వెళ్తూ నన్నైతే చూసేసింది. నా దగ్గర ఉన్న ఒక చిన్న రాయిని అవ్వ ఉన్న వైపు విసిరేశాను. అందుకు అవ్వ నా వైపు కోపంగా చూసి ఒక్క నిమిషంలోనే మా ఇంటి ముందు వచ్చి కూర్చుంది. మా ఇంటి ముందుకు వెళ్ళి, అవ్వ ఎందుకు నాకే కనిపిస్తున్నావని అడిగాను. అవ్వ నా వైపు చాలా కోపంగా చూస్తూనే ఉంది. అలా నా వైపు కోపంగా చూస్తూ వచ్చి నా గొంతు పట్టుకునేసరికి నాకేం చేయాలో అర్థం కాలేదు. ఇంతలో మా పెదనాన్న అమ్మ వచ్చి నా పక్కన నిల్చున్నారు. వాళ్ళు ఆ అవ్వని కోపంగా చూసేసరికి ఆ అవ్వ నా గొంతు పైన చెయ్యి అయితే తీసేసింది. అప్పుడు వాళ్ళు నన్ను లోపలికి వెళ్ళిపోమని సైగ చేసేసరికి నేనైతే లోపలికి వచ్చేసాను. నేను లోపలికి వచ్చేసాక అమ్మ పెద్దమ్మ అవ్వని గొంతు పట్టుకుని దూరంగా లాక్కెళ్ళిపోయారు. నాకైతే అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. చనిపోయిన వాళ్ళు ఇంటికి కాపలాగా ఉంటారని వినడమే తప్ప చూడలేదు. ఇలాంటి సంఘటనలు నా లైఫ్లో జరుగుతాయని నేను కల్లో కూడా ఊహించలేదు. ఇంత భయంకరమైన సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను నేను. ఆ తర్వాత రోజు కూడా నేను చాలా ఎగ్జైటింగ్గా ఆ అవ్వ మళ్ళీ కనిపిస్తుందో లేదో అని మళ్ళీ ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఆ అవ్వ మళ్ళీ కనిపించింది. కనిపించి డైరెక్ట్గా వచ్చి మా ఇంటి ముందు అయితే కూర్చుంది. మా ఇంటి ముందు కూర్చొని నా కోసం ఎదురు చూస్తూ ఉంది. నేనైతే తలుపు చాటు నుంచే చూస్తున్నాను, అక్కడికి వెళ్ళడం లేదు. ఎందుకంటే లోపలైతే భయం అయితే స్టార్ట్ అయింది నాకు. కానీ నేను అంత భయపడట్లేదు. భయపడితే ఫీవరు ఏదో ఒకటి వస్తుంది కదా, నాకైతే ఏమీ రాలేదు. లైట్గా అయితే భయం ఉంది. కాసేపటి తర్వాత మళ్ళీ నేను అవ్వ ముందుకు వెళ్ళి నిలబడ్డాను. నిలబడ్డ తర్వాత ఆ అవ్వ మళ్ళీ నా వైపు కోపంగా చూస్తూ ఉంది. ఇంతలో మా పెదనాన్న అక్కడికి వచ్చి ఆ అవ్వని గొంతు పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయాడు. కాసేపటికి ఆ అవ్వ మళ్ళీ వచ్చి నా గొంతు పట్టుకొని, నువ్వు నాకు బాగా నచ్చావు, నువ్వు నాతో వచ్చేయి, నేను నిన్ను తీసుకుని వెళ్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉంది. ఇంతలో మా అమ్మ, మా పెదనాన్న అక్కడ ప్రత్యక్షమయ్యి ఆ అవ్వను మళ్ళీ గొంతు పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయారు. ఇదంతా చూసి నాకైతే ఏం అర్థం కాలేదు. అలా కొంచెం భయంతో, టెన్షన్తో, కన్ఫ్యూజన్లో అలా ఇంట్లోకి నడుచుకుంటూ వచ్చేసి పడుకున్నాను. తర్వాత రోజు ఏం జరిగిందో నీకు.